హాయ్ ఫ్రెండ్స్, నేను మీ లక్ష్మి. ఇంకెక్కడ వచ్చేసి సంగటి కలబెడుతున్నానండి. ఎందుకంటే ఆదివారం రోజు కూర తీసుకొచ్చుకున్నాం కదండి చికెన్ని, అదైతే కొంచెం మిగిలిందనమాట. ఇంకా టిఫిన్కి బదులు సోమవారం రోజు ఉదయం ఇంకా సంగటి చేసుకుని తినొచ్చులే అని చెప్పానని సంగటి అయితే చేస్తున్నాను అనమాట. ఇక్కడ చికెన్ ఇంకా వేడి చేసుకుంటున్నామండి. అంటే ఈ రెండు బిట్లు వచ్చేసి నా సోమవారం రోజు తీసానమాట. ఇంకెక్కడి నుంచి వచ్చేసి మంగళవారం రోజుదండి. ఇంకా డైలీ వేర్ నేను ఎలా అయితే పనులు చేసుకుంటాను ఏంది అయ్యండి. ఇంకా ఇంకెక్కడ వచ్చేసి డ్యూటీకి వెళ్ళిన కాడ ఒక పెద్ద నది ఉందంటండి. ఆడ చూస్తానికి లొకేషన్ కానీ అంతా చాలా బాగుందని చెప్పని ఒక చిన్న బిట్టు తీసి వీడియో పెట్టాడనమాట. చాలా ప్రశాంతంగా ఉందండి చూస్తానికైతే మనకి ఇక్కడ ఈ వాతావరణం కానీ ఇదంతా. ఇంకెక్కడైతే నేను అంట్లు కడిగేశానండి. సర్దుకునే బిట్టు ఒకటి మిస్ అయిపోయింది. ఇంకెక్కడొచ్చి అన్నం వండటానికి బియ్యం కొలిసి పోస్తున్నానండి. ఇంకెక్కడొచ్చి అది గిద్ద గ్లాస్ అనమాట. ఎందుకంటే మనకు మనుషులకి ఇంత లెక్క అని చెప్పనను ఒక గ్లాస్ అయితే పెట్టుకుంటాం కదండి. ప్రతి ఇంట్లో గిద్ద గ్లాసాను సోల గ్లాసు ఖచ్చితంగా ఉండాలంట. నాకు ఈ మధ్యకాలంలోనే తెలిసింది అది, అందుకని చెప్పి కొనుక్కున్నాను నేను కూడా. ఇవాళ చిన్న స్టాండ్ పెట్టుకొని తెస్తున్నానండి నేను. పెద్ద స్టాండ్ పెడతాం వల్ల ఏమవుతుందంటే వీడియో క్లారిటీ అనేది రావట్లేదు అని చెప్పని చిన్నగా పెడుతున్నా. వీడియో బాగా వస్తుందా రావట్లేదా అని కూడా గమనిస్తూ ఉన్నానండి వీడియోకి వెళ్ళి. ఇంకెక్కడ వచ్చేసి కుక్కర్లో అనమాట. ఇంక ఈరోజు మా కూర వచ్చి దోసకాయ టమాటా వంకాయ ఎగిరండి. ఇది మామూలు దోసకాయ కాదంటండి, దీని పేరు ఏదో చెప్పింది అత్తయ్య అయితే మాత్రం. ఇది ఎలా ఉందంటే చూస్తానికి చిన్న సైజు సొరకాయ లాగా ఉందన్నమాట ఆకారం. దోసకాయ కూడా సార్లు సార్లుగా ఉంది. ఇంకా సినిమా వస్తుంటే చూస్తూ వీడియో ఆన్ చేసి కట్ చేసేటప్పుడు ఇంకా సినిమా చూస్తూ కూర్చున్నాను అనమాట. ఇక్కడ దోసకాయ కూడా బాగా గట్టిగా ఉందండి కాయ.
ఇంక ఇవి వచ్చేసి ముళ్ళ వంకాయలండి. వంకాయల్లో కూడా రకాలు ఉంటాయి కదా, ముళ్ళు లేని వంకాయలు కూడా ఉంటాయి. కాకపోతే ఈ ముళ్ళున్న వంకాయలు ముళ్ళున్న వంకాయలు కొంచెం టేస్ట్ బాగుంటాయి. నేను కాడ అయితే మాత్రం మొత్తం తీయనండి, ముళ్ళు ఉంటాయి కాబట్టి చాకుతో ఆ ముళ్ళన్నీ గీరుతాను అన్నమాట. కాడ మీద కొద్దిగా లైట్గా కాడ అట్టు పెట్టి కట్ చేస్తుంటా ముక్కలు. ఇంక ముందే దోసకాయ ఇవన్నీ కట్ చేసి పెట్టుకున్న, టమాటా, పెద్దఉల్లిపాయ ఇవన్నీ. వంకాయ అయితే లాస్ట్లో కట్ చేస్తున్నానండి, ఎందుకంటే కండ్రెక్కిద్ది కదా మనం ఎంత ఉప్పులో వేసినా కూడా. ఇంకెక్కడొచ్చేసి ఇంకా కూరకు రెడీ చేసుకుంటున్నాను తాలింపు కాటికి. ఫస్ట్ అయితే తాలింపు వేయనండి నేను, ఎందుకంటే ఇవాళ కూర ముల్లంకాయ కదండి, చాలా బాగుంటుంది. ఫస్ట్ వంకాయలు అయితే దోరగా వేయించుకుంటాను నేను. వంకాయలకి తగినంత ఆయిల్ అండి, కొంచెం ఎక్కువే పట్టిద్ది వంకాయకి వచ్చే ఆయిల్. ఆయిల్ వేడి రాగుతలకే వేయాలండి ఇట్లా, లేకపోతే వేడొచ్చినప్పుడు మనం వేసామనుకో ఈ వాటర్లో తెస్తాం కదండి వంకాయ ముక్కలు, నూనె అంతా చిందిద్ది అనమాట, చిటపట్లాడుతా. అందుకని వేడిగా ఆగుతలకే వేసుకున్నామంటే తర్వాత నీట్గా ఉంటుంది అనమాట, పైన చిందకుండా అదంతా మనకి ఫాస్ట్గా మగ్గుతాయండి. ఒక చిటికెడు పసుపాను ఒక చిటికెడు సాల్ట్ వేసామంటే తొందరగా వేగుతాయి అన్నమాట. మళ్ళీ కూరలో కూడా వేస్తాం కదా, అందుకని దీంట్లో కొంచెం తక్కువ వేసుకోవాలి. నేను సిమ్లో పెట్టలేదండి, ఈ వంకాయలు వేగేటప్పుడు మంట హైలోనే ఉంది, ఎందుకంటే దగ్గరే ఉండి వేయించుకోవాలి. మనం పక్కకి ఏదైనా పని చేసుకుందామని వెళ్ళినా కూడా మాడతాయి అన్నమాట.
మరీ పూర్తిగా కాదండి, సగం బడ పైనే మగ్గితే సరిపోయిద్ది. ఎందుకంటే మళ్ళీ మనకు కూరలో ఉడకాలి కదా. కూరతో పాటే వండుకోవచ్చు, కాకపోతే ఏంటంటే సంగటి ఉడికినట్టు ఉడుకుతాయి అన్నమాట వంకాయలు, లేత వంకాయలు కదండి. అందుకని చెప్పి నేను సపరేట్గా వేయించా వీటిని. ఇవన్నీ తీసి ఇంకా గిన్నెలో పెట్టుకుంటున్నానండి వేగిన వంకాయ ముక్కల్ని. మరీ మెత్తగా ఏగనివ్వద్దండి, ఇక్కడ కనపడుతున్నాయి కదా మీకు, ముప్పావు భాగం ఉడికిందనమాట. ఇంకా వంకాయలు తీసాక మనకి ఆయిల్ ఉంటుంది కదండి, ఆ ఆయిల్లోనే కోపు పెట్టుకుంటున్నాను నేను. మళ్ళీ సపరేట్గా ఆయిల్ ఏమి వేయలేదు, నేను ఒకేసారి వేసేసాను అనమాట. మీకు కావాలంటే కొంచెం మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు. ఇంక ఇవి వచ్చి కోపు దినుసులు. మనకి ఇక్కడైతే ఇంకా తాలింపు వేగిందండి. ఇంకా కట్ చేసిన కూరగాయ ముక్కలు, దోసకాయలు, టమాటా ముక్కలు మొత్తం ఒకేసారి వేయాలండి. దోసకాయ ముక్కలు వచ్చి నేను కొంచెం పెద్దగానే కట్ చేసుకున్నాను, ఎందుకంటే దోసకాయ మరీ మెత్తగా ఉడికిపోయినా కూడా మనకి గుజ్జులాగా తయారైపోతుంది. అందుకని చెప్పని కొంచెం మరీ పెద్దవి కాదు మరీ చిన్నవి కాదు, మీడియంగా కట్ చేసుకున్నాను. ఇందాక వంకాయ ముక్కల్లో వాటిలో వేసాం కదండి, ఇందులో చూసేసుకోవాలన్నమాట. ఉప్పు తగ్గితే మనం మళ్ళీ యాడ్ చేసుకోవచ్చండి, అదే ఎక్కువైందంటే మనం మళ్ళీ తీయలేమన్నమాట. ఇక్కడ వచ్చేసి మళ్ళీ పసుపు. ఇంకెక్కడి నుంచి మంట సిమ్లో పెట్టుకోవాలండి, హైలో అస్సలు పెట్టకూడదు. ఈలోపు అది మగ్గుతూ ఉంటుంది మనకి. చిన్నది చిన్నులపాయ అన్నమాట, చిన్నులపాయ కచ్చా పచ్చాగా దంచుకొని పక్కన పెట్టుకోవాలి. ఇంకెక్కడైతే మనకి టమాటా అది మగ్గిందండి. ఎందుకంటే అసలు వాటర్ అసలు యాడ్ చేయకూడదండి. మనకు దోసకాయ నీరు ఉంటుంది, టమాటా నీరు ఉంటుంది, ఆ వచ్చిన నీరుతోనే కూర ఉడికిందంటే చాలా బాగుంటుంది అనమాట. అందుకే సిమ్లో పెట్టుకోండి అని చెబుతుంది.
నేను పచ్చిమిర్చి నాలుగు పచ్చిమిర్చి తీసుకున్నానండి, అందుకని కారం తగ్గించేసుకున్నాను. కారం ఎవరు ఎంత తినగలరో అంత యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు కచ్చా పచ్చా నూరుకున్న చిన్నులపాయ పేస్టు. ఇప్పుడు మనకి వంకాయ ముక్కలు, ఇంకా వంకాయ ముక్కలు వేసాక కాసేపు ఇంక దోసకాయ లైట్గా మగ్గిందాకేనండి. ఇంకా వంకాయ ముక్కలకి వాటన్నిటికీ కారం అది పడుతుంది కదండి, ఒక పావు గంట ఉడకనివ్వాలన్నమాట ఆ ముక్కల్లోనే. మీరు మధ్య మధ్యన మాడుతుందో లేదో చూసుకొని కలదిప్పుకుంటూ ఉండండి. ఇప్పుడైతే ఇంకా మన కూర రెడీ అయిపోయిందండి. అడుగును కూడా ఎక్కడా మాడలేదు చూడండి ఒకసారి. వంకాయ ముక్క కూడా చిదురవ్వదనమాట. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వండి.